మీలో ఎవరికైనా as a healer, if you're unable to solve any chronic diseases, you can bring the patients from August 1st to 4th, not from 10 to 5, after 5 o'clock. I will check only 5 to 10 patient because పొద్దున్న నుంచి సాయంత్రం వరకు టీచ్ చేసి ఉంటాను, ఎనర్జీ తగ్గింటది బై ఈవినింగ్. కానీ ఒక 10 మందిని చూస్తాను నేను everyday evening. Okay, you can bring the people and on the spot I will show you the changes. కర్ణాటకలో 3000 5000 మెంబర్స్ ఈ కోర్స్ని అటెండ్ అయ్యారు. వాళ్ళందరూ అడుగుతున్నారు, sir we need one day, ఒక్కరోజు మిమ్మల్ని మీట్ అవ్వాలని. కాలేదు, ఎందుకంటే అందరూ ఆన్లైన్ కోర్స్. కానీ హైదరాబాద్లో ఈ అవకాశం వచ్చింది, నేను మీతోనే ఉంటాను. You can bring any chronic cases, I will give you a clear diagnosis. అది అవుతుందా అవదా, ఎన్ని రోజులు అవుతుంది, ఎట్లా చేయాలి, ఏం చేస్తే ఏమవుతుంది, ఏం ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోకూడదు, టంగ్ ఎట్లా డయాగ్నోసిస్ చేయాలి, పల్స్ ఎట్లా చూడాలి. From morning to evening I'm with you. నా దగ్గర నుంచి ఒకే ఒక రిక్వైర్మెంట్, ఎవరు ఇంకొకరిని హీల్ చేయాలి అనుకుంటారో వాళ్ళు రండి, నేను నేర్పిస్తాను. ఓకే.
సార్, నాకు పేషెంట్ ఉంది సార్. లాస్ట్ 12 ఇయర్స్ నుంచి she having IBS syndrome sir.
IBS,
Bowel syndrome. Yes, Bowel syndrome.
irritable bowel syndrome. ఎన్నేళ్ళ నుంచి?
15 ఇయర్స్ నుంచి.
ఓకే, ఏ ఊరు మనది?
కడప.
కడప. సో ఐబిఎస్ కానీ, gastric, acidity, appendicitis, piles, haemorrhoids, fissures, ఇవన్నీ దానికి there is no solution in modern science. కానీ
అవును సార్, దానికి ఆమె ఎవ్రీ 2 మంత్స్కి మెడ్రాస్కి పోయి ఒక ఇంజక్షన్ 1,40,000 తీసుకుంటుంది. Still she is suffering. I want bring her to teach, to see you.
<laughs>
Just request.
Definitely sir, August 1 నుంచి 4th వరకు ఉంటాను నేను. మీరు రండి, నేను చూస్తాను, నేను సొల్యూషన్ ఇస్తాను.
నేను కూడా క్లాస్కి వస్తున్నాను, అటెండ్ అవుతున్నాను. నేను నాతో పాటు పెట్టి తీసుకొస్తాను. లేకపోతే
తీసుకొని రండి. నాకు ఒక 3 నెలలు టైం ఇస్తే నేను 100% మంచి రిజల్ట్ చూపిస్తాను.
Sir, thank you, thank you sir.
Okay, thank you very much.
Thank you sir. దానికోసం సార్.
ఎందుకంటే నాకు తెలుసు ఏ ఏ ట్రీట్మెంట్ ఎంత టైం తీసుకుంటుందని. ఐబిఎస్ అంటే it will take 3 to 4 months. 3 to 4 మంత్స్లో you cure maximum.
Thank you sir. వాళ్ళు 15 డేస్ నుంచి నరక యాతన పడుతున్నారు sir.
Sir, you come on August 1st, I have a solution for you.
కాబట్టి Yes, thank you sir.
Thank you.
Thank you.
చాలా క్రానిక్ డిసీజెస్కి ఈ TEMలో సొల్యూషన్ ఉంది.
సరే sir.
Okay, thank you sir, thank you.
Thank you sir.
So మీలో ఎవరికైనా as a healer, if you're unable to solve any chronic diseases, you can bring the patients from August 1st to 4th, not from 10 to 5, after 5 o'clock. I will check only 5 to 10 patient because పొద్దున్న నుంచి సాయంత్రం వరకు టీచ్ చేసి ఉంటాను, ఎనర్జీ తగ్గింటది బై ఈవినింగ్. కానీ ఒక 10 మందిని చూస్తాను నేను everyday evening. Okay, you can bring the people and on the spot I will show you the changes. Okay, thank you.